ఫైవ్ ఏంటి సార్ అంటే administration and control of the scheduled area and scheduled tribes గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఈ షెడ్యూల్డ్ ఏరియాలు ఎన్ని రాష్ట్ర మన దేశంలో ఎన్ని షెడ్యూల్డ్ ఏరియాలు ఉన్నాయి సార్ అంటే పది షెడ్యూల్డ్ రాష్ట్రాలుగా ఉన్నాయి. ఆ పది రాష్ట్రాలు కూడా మనం ఇక్కడ మ్యాప్లో ఈజీగా చెప్తాను, జాగ్రత్త మనకి. నేను three plus three plus three plus one అని చెప్తాను, ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇండియా మ్యాప్లో వెస్ట్ సైడ్కి వద్దాం. అంటే మనకి రాజస్థాన్ తీసుకుందాం. రాజస్థాన్ కింద గుజరాత్, గుజరాత్ కింద మహారాష్ట్ర. ఈ మూడు రాష్ట్రాలని ఈ ఫిఫ్త్ షెడ్యూల్ కిందకి వస్తున్నాయి, షెడ్యూల్డ్ ఏరియా కిందకి వస్తున్నాయి మూడు రాష్ట్రాలు. ఇక కిందకి రండి, ఇటు పక్కన తెలంగాణ, ఆ పక్కన ఏపీ, ఆ కొంచెం పైకి వెళ్ళండి ఎవరున్నారు, ఒడిశా కనిపిస్తూ ఉంటుంది. ఈ మూడు రాష్ట్రాలు ఒక బెల్ట్ కింద గుర్తుపెట్టుకుందాం. ఆ పక్క బెల్ట్లో మూడు, ఈ పక్క బెల్ట్లో మూడు, ఇక మధ్యలో మూడు సార్. ఎవరు సార్ ఇక్కడ మధ్యలో అన్నప్పుడు మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ తీడిపోయిన రాష్ట్రం ఛత్తీస్గఢ్, ఆ పక్కనే జార్ఖండ్. ఈ రెండు రాష్ట్రాలు ట్రైబల్ స్టేట్స్, ఛత్తీస్గఢ్ మనకి జార్ఖండ్. మూడు వచ్చినాయి అమ్మ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మూడు వచ్చినాయి. ఇవి మూడు, ఇవి మూడు, అవి మూడు, తొమ్మిది వచ్చినాయి. ఇంకా మగ మిగతాది ఎవరు సార్ అంటే హిమాచల్ ప్రదేశ్ పైన ఉంటుంది, పైన ఉంటుంది. అయిపోయినాయి పది స్టేట్స్. ఇట్లాగా మీరు గుర్తుపెట్టుకుంటేనే గుర్తుంటుంది. మీకు పుస్తకాల్లో ఏముంటుంది, వాడు ఏదేదో రాసుకుంటూ వెళ్ళిపోతారు, మీరు అలా చదువుతారు, మర్చిపోతారు. ఎగ్జామ్ హాల్లో మీరు ఏమనుకుంటారంటే అన్ని చదివినాను అనుకుంటాం, కానీ ఏది రా గుర్తురాదు. ఇప్పుడు ఎందుకు గుర్తుంటాయి సార్ మీకు అని నేను సెగ్రిగేట్ చేసి ఒక మ్యాప్ ద్వారా నేను చెప్తున్నాను కాబట్టి ఇక మనం ఎన్నటికి కూడా మనం మర్చిపోము మర్చిపోము. సో this is the fifth షెడ్యూల్కి సంబంధించింది. ఇక సిక్స్త్ షెడ్యూల్ ఏంటి సార్, ఎలా గుర్తుపెట్టుకోవాలి చెప్పాను మనం. ఫిఫ్త్ అనగానే ఈక్వాలిటీ చెప్పుకున్నాం, షెడ్యూల్డ్ ఏరియా, షెడ్యూల్ ట్రైబ్ చెప్పుకున్నాము. సిక్స్త్ ఫింగర్, ఒక చేతికి ఐదేళ్ళు ఉంటాయి, కానీ కొంతమందికి ఇంకొక ఫింగర్ ఉంటుంది, ఆరేళ్ళు ఉంటాయి. సో ఈ ఆరేళ్ళు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని కూడా సమానత్వం తీసుకురావాలి కదా. సో ఇది ఎక్కడ సార్ అంటే ఓన్లీ ట్రైబల్ ఏరియాకి సంబంధించింది. ఆరోది ఏంటిదమ్మా, ట్రైబల్ ఏరియా.